ఒకప్పుడు 5 సంవత్సరాల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఎక్కడా ఎక్కడా అని ఎదురు చూసిన నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే నోటిఫికేషన్ ఇచ్చింది, ఎగ్జామ్స్ కూడా జరిగిపోయాయి. అందులో డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చిన ఒక మహిళ, ఆవిడ ఆనందాన్ని ఆవిడ మాటలోనే విందాం.
మొన్న జరిగిన డిఎస్సి ఎగ్జామ్స్ రిజల్ట్స్లో నేను డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చాను.
నేను కోడూరు వెంకట దుర్గా భవాని. నాకు డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది 94.39 మార్క్స్తో.
నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్లు ఇవ్వడం, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది.
ఈయన మా నాన్నగారు కూలి పని చేస్తారు. చాలా అంటే చాలా కష్టపడి మమ్మల్ని చదివించారు.
ఈ డిఎస్సి నోటిఫికేషన్ని దగ్గరుండి స్టెప్ బై స్టెప్ ముందుకు తీసుకెళ్లిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అసలు డిఎస్సి నోటిఫికేషన్లు ఉంటేనే కదండి మాలోని ప్రతిభ తెలిసేది,
ముందుగా నోటిఫికేషన్ ఉంటేనే మా ప్రతిభ మీరు గుర్తించడం కానీ.
మాకు జాబ్లు వచ్చేది. డిఎస్సి నోటిఫికేషన్లు రిలీజ్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేమైతే చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
నెక్స్ట్ మంతే పోస్టింగ్ ఇస్తా అన్నారు, దానికి మేము చాలా ఆనందపడుతున్నాం.
గత 5 సంవత్సరాలుగా మేము చాలా సైలెన్స్గా ఉండిపోయామండి. జగన్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక డిఎస్సి నోటిఫికేషన్లు వచ్చాయి, మాకు జాబులు కూడా వచ్చాయి. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము టీచర్లమని చెప్పుకోవడానికి.
మీరు చూస్తున్నారు కదండి డిఎస్సి ఆస్పిరెంట్స్ వాళ్ళ ఆనందాన్ని ఎంత బాగా వ్యక్తపరిచారో.
ఇదంతా కూటమి ప్రభుత్వం వల్లే.